Hello everyone. Today is sixth of June, అంటే sixth date of sixth month. So ఇవాళ numerologically in the universe six and six portal అనేది ఓపెన్ అవుతుంది. It's like a double six portal. ఈ డబుల్ సిక్స్ పోర్టల్ ఏంటి, అసలు ఏం చేస్తుంది అని అంటే, double six is an master number, master angel number, and this master angel angel number balance, harmony, domestic happiness, enjoyment ఇట్లాంటివన్నీ కూడా చాలా చక్కగా ఈ డబుల్ సిక్స్ అనేది రీఇన్ఫోర్స్ చేస్తుంది, అంటే ఎన్హాన్స్ చేస్తుంది మన లైఫ్లో. సో ఇటువంటి ఈ ఏంజల్ నంబర్స్ డేట్స్ ఎప్పుడైతే వస్తాయో, like double six or double eight or double one or double two, ఇట్లా ఇటువంటివి ఏంజల్ నంబర్స్ వచ్చినప్పుడు, not more not two, I mean let's keep the two aside, the other numbers you know. So ఇటువంటివి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ ఏంజల్ నంబర్స్ అనేవి చాలా చాలా ఎన్హాన్స్ చేస్తూ ఉంటాయి. Because double two Angel నెంబర్కి వేరే సిగ్నిఫికెన్స్ ఉందిలేండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం మనం. సో ఈరోజు మీరు డొమెస్టిక్ హార్మనీ హార్మనీ పెంపొందింపజేసుకోవాలనుకుంటున్నా, మీ లైఫ్లో డొమెస్టిక్ హ్యాపీనెస్ని పెంపొందింపజేసుకోవాలనుకుంటున్నా, ఇటువంటి టప్ సమయాల్లో సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాలకి, I repeat, సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాలకి మీరు మేనిఫెస్టేషన్లో కూర్చోవచ్చు, గ్రాటిట్యూడ్ చెప్పుకోవచ్చు that you're very grateful for your family, you're very grateful for your enjoyment, you're grateful for your what do you call uh, the domestic ha- happiness and harmony and all of that. Leave it aside saying that Madhavi, we are not happy in our life. Madhavi, we are not this. Madhavi, we are not that. That's okay. Ade వదిలేసేయండి. You're happy, you're not happy, you're pretending happiness, all that is jazz. Okay, all that is Greek and Latin. But that the planets will understand and God will understand for sure. But the only thing is, మీరు ఆ సిచ్యువేషన్ని రివర్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు రివర్స్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు you will essentially say it, I'm very, very happy. There is a lot of balance in my life. There is a lot of harmony in my life. నా జీవితంలో చాలా హార్మనీ ఉంది, నా జీవితంలో చాలా బ్యాలెన్స్ ఉంది, నా జీవితంలో చాలా హ్యాపీనెస్ ఉంది, నా కుటుంబంలో చాలా హ్యాపీనెస్ ఉంది. I'm I'm fine with the female figures. కొంతమంది లేడీస్తో సరిగ్గా ఉండరు ఇన్ టర్మ్స్ ఆఫ్, అంటే మెన్ అయి ఉండొచ్చు, విమెన్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. లేడీస్తో సరిగ్గా ఉండరు, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సరిగ్గా ఉండరు, ఫీమేల్ ఫ్రెటర్నిటీ సరిగ్గా ఉండరు, అమ్మలతో సరిగ్గా ఉండరు, అత్తగారులతో సరిగ్గా ఉండరు, అమ్మమ్మ నాయనమ్మ పడరు, లేదా ఆస్తి విషయాల్లో ఏదో గొడవలు, అక్క చెల్లెళ్ళకి పడదు, ఇటువంటివి ఏవో ఉంటూ ఉంటాయి. సో ఆడపడుచులకి పడదు, ఇటువంటివి ఏవైనా ఉన్నప్పుడు pretend happiness, reverse the situation. ఈ సిక్స్ అండ్ సిక్స్ ఆరు గంటల ఆరు నిమిషాలకి ఎప్పుడైతే మీరు ఇది చేస్తారో, ఇది balancing harmony and balancing happiness అని మనం మాట్లాడుకున్నాం కదా, ఖచ్చితంగా ఆ సిచ్యువేషన్స్ ఏదైతే మీరు ఫేస్ అవుతున్నారో అవన్నీ రివర్స్ అయిపోతాయి. ఓకే, బట్ ఎక్కడైనాయి, ఇది అవ్వలేదు కదా, నేను ఇలా చెప్తున్నాను కదా, ఇది ఉల్టా చెప్తున్నాను కదా, ఇలాంటివి ఆలోచించద్దు. అటువంటప్పుడు ఖచ్చితంగా జరగవు, దానికి కూడా నాదే గ్యారంటీ.
So just imagine saying that అవన్నీ బాగున్నాయని చెప్పేసి అప్పుడు దాన్ని రివర్స్ చేసి కనుక అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో you will not be facing any problems in the future. Okay, లైఫ్లో మళ్ళీ ఫీమేల్ ఫ్రెటర్నిటీతో కానివ్వండి, అమ్మలు, అత్తగారులు, ఆడపడుచులు, ఇంకెవరెవరో, whosoever it is, female fraternity in the family or colleagues, female bosses, అక్కడ దాకా ఎందుకు, female bosses, female anybody else, friends, community, anything అటువంటివి అయినప్పుడు మీకు you're okay, you're okay, you're okay. Give them your blessing saying that you know you're reversing the situation. అంతేకాని వాళ్ళదే తప్పు, నేనెందుకు తగ్గాలి, నేనెందుకు ఇది చేయాలి అనేది కుదరదు. ఓకే, because ఈ రోజు ఎప్పుడైతే six and six portal, domestic balance portal మీకు హైలైట్ అవుతుందో, ఆ డొమెస్టిక్ బ్యాలెన్స్ పోర్టల్ రోజు మనం మన బుద్ధిని, మన కర్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నాం. అప్పుడేమవుతుంది, మన లైఫ్లో ఉల్టా హార్మనీ వస్తుంది, మన లైఫ్లో ఉల్టా హ్యాపీనెస్ వస్తుంది. మనం స్వీట్గా మాట్లాడుతూ విషాన్ని మాత్రమే కక్కుతూ ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ డబుల్ సిక్స్ పోర్టల్ అనేది మనకి చేయూత అనేది ఇవ్వదు. Okay, so please try in the evening six six P M. Okay, all the very best. Good luck to you. Thank you.